ఈ బుక్ ఏదైతే ఉందో, యాక్చువల్లీ నేను ఒక 3 years back చిల్లీలో బ్లాక్ త్రిప్స్ నల్ల తామర పురుగు అని 2021లో వచ్చింది, 20లో వచ్చింది. ఆ టైంలో మా ఫాదర్ బాగా సఫర్ అవుతుంటే ఆ టైం మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో 1 ఇయర్లో మిర్చి ఫార్మర్స్ సెంట్రల్ గవర్నమెంట్ అనాలిసిస్ ప్రకారము ఒక్క సంవత్సరంలో 40,000 కోట్లు పోగొట్టుకున్నారు రెండు తెలుగు రాష్ట్రాల రైతులు, 40,000 క్రోర్స్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ రికార్డు మిర్చి ఫార్మింగ్లో. అలాంటి సందర్భంలో మా ఫాదర్ సఫర్ అయ్యి ఆయన కూడా ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఈల్డ్ తక్కువగా ఉన్నప్పుడు మా ఫాదర్ సమస్యలకి పరిష్కారం తెలుసుకోవడం కోసం నేను ఫీల్డ్కి పోయి ఆ ఫొటోస్ తీసుకొచ్చి యూనివర్సిటీకి పోయి సొల్యూషన్, ఆ నల్ల తామర పురుగుని కంట్రోల్ చేసే సొల్యూషన్ కోసం వెతికితే యూనివర్సిటీలో కనీసం 8 మంది శాస్త్రవేత్తలను కలిస్తే అందరూ మా ఫాదర్ కొట్టిన కెమికల్సే చెప్పారు. అవన్నీ కొడితే కూడా తగ్గంది, మళ్ళీ వీళ్ళు చెప్పిన తర్వాత కూడా అదే మందు కొట్టాలి, కొడితే తగ్గితే తగ్గదనే గ్యారంటీ లేదు. ఇది కాకుండా నాకు ఆల్టర్నేట్ మెథడ్ ఏముంది అని అంటే ఒక్క శాస్త్రవేత్త ఏం చెప్పారంటే ఇప్పుడు కెమికల్కి ఆల్టర్నేట్ మెథడ్ బయలాజికల్ ఒకటి ఉంది, డాక్టర్ అనితా మేడం గారు అని దానికి హెడ్ ఉన్నారు, ఒకసారి ఆమెను కలవండి అని అంటే నేను ఆ బయలాజికల్ మెథడ్ గురించి అనితా మేడం గారి దగ్గరికి పోతే ఆమె కూడా రిస్క్ తీసుకోకుండా ఏం చెప్పింది అంటే ఇది ఒకటి పనిచేస్తుంది బయలాజికల్స్, బట్ 50-50 ఛాన్సెస్, నీకు గ్యారంటీగా తగ్గిద్దని నా మీద హోప్ పెట్టుకొని వాడమాకు, బట్ అవకాశాన్ని 50-50 ఛాన్సెస్ ఉంటాయని చెప్పింది. అప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేసి ఒక 1 lakh material companies దగ్గర కొనుక్కొని తీసుకెళ్లి పంట మీద పిచికారీ చేస్తే ఆ సంవత్సరం సర్వైవ్ అయ్యాం. ఆ సంవత్సరం సర్వైవ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఈ సైంటిస్టులు ఏం చెప్పారంటే మోర్ ఇప్పుడున్న వ్యవస్థ కంటే 10 times అదనంగా నెక్స్ట్ ఇయర్ మిర్చి మీద వస్తుంది, దానికి సిద్ధపడితేనే నువ్వు మిర్చి క్రాప్ వేయాలి, లేకపోతే వేయొద్దు అని చెప్పారు. అలా ప్రతి సంవత్సరము ఎలా మిర్చి క్రాప్ను పండించాలి అని అంటే కెమికల్ ఫర్టిలైజర్స్ తోటి కాని పరిస్థితులు ఏర్పడినాయి అని చెప్పేసి లాస్ట్ ఇయర్ మొత్తం కూడా, బిఫోర్ లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ కాదు లాస్ట్ ఇయర్ మా ఫాదర్ తోటి 16 ఎకరాలు ప్యూర్లీ ఆర్గానిక్ బేస్లో చేశాము. ఇప్పటి వరకు ప్రభుత్వ రంగ శాస్త్రవేత్తలు కానీ గవర్నమెంట్ నామ్స్ ప్రకారము ఒక ఆర్గానిక్ ఫార్మర్ ఎవరైనా ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే దాంట్లో ఉన్న కెమికల్ కంటెంట్ పోయి అది ఆర్గానిక్ సర్టిఫై కావాలంటే 4 years 3 years time పట్టిద్ది అని చెప్పి దానికి ఒక చిన్న పెద్ద ప్రొసీజర్ చేశారు, చెప్తారు. నేను ప్లాంట్ విత్తనం పెట్టక ముందు పెట్టిన రోజు నుంచి 210 రోజుల్లో 16 ఎకరాలని ఆర్గానిక్ సాయిల్గా కన్వర్ట్ చేశాను, ప్యూర్లీ బయలాజికల్స్ వాడి. అయితే ఇది కర్షక మిత్ర లేకపోతే టీ న్యూస్ ఇలాంటి మెయిన్ ఛానల్స్ నాది కవరేజ్ చేసినప్పుడు ఈ సొల్యూషన్స్, ఈ బయలాజికల్స్ మీద సొల్యూషన్స్ కోసం ఒక రోజు అంటే మిర్చి ఫార్మర్స్ ఒక్క రోజులో 9,000 మంది కాల్స్ చేశారు. అంత ఇబ్బందికర పరిస్థితిలో ఒక రోజుకి 9,000 మంది ఫార్మర్స్ కాల్ చేస్తే దాన్ని మనము గైడ్ చేయాలి అని అంటే ఒక 1 వీక్ నేను డైలీ డైలీ ఫోన్ కాల్స్ మాట్లాడితే 1 వీక్కి నాకు షుగర్ లెవెల్స్ పడిపోయి హాస్పిటల్ పాలైపోయా. అంటే సొల్యూషన్ చెప్పలేక. అంటే ఇది ఒక వ్యవస్థను ఆన్ the spot రైతుకి చెప్పాలంటే సాధ్యం కాని పరిస్థితి కాబట్టి దాన్ని ఒక సిస్టమ్ ప్రకారం చేయాలని Organic chilli Trading అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి పాస్ట్ 1 ఇయర్గా 900 వీడియోస్ చేసి Organic chilli Trading, తద్వారా ఒక సంవత్సర కాలంలో ఫార్మర్కి ఇప్పుడు మన ఛానల్లో 16,000 ఫార్మర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మినిమం నాలెడ్జ్ అనేది బయలాజికల్స్ మీద వెళ్ళటం జరిగింది. అయితే ఇంకా అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, తర్వాత అన్ఎడ్యుకేటెడ్ అంటే తక్కువ స్థాయిలో చదువుకున్నాళ్ళు, వాళ్ళకు కూడా ఈ విషయ పరిజ్ఞానం. ఇప్పుడు వీడియోస్ అంటే ఏంటంటే ఒక రోజు చూస్తారు, 2 రోజులు చూస్తారు. ఫీల్డ్ రైతు అనేవాడు 24 గంటలు వ్యవసాయ భూమిలో ఉండే వాళ్ళకి అంత అవకాశాలు ఉండవు. అలాంటి సందర్భంలో ఒక సందర్భంలో వీడియో చూసినా అతనికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని మన వ్యవసాయ భూమిలో వచ్చిన సమస్యని ఆన్ the spot చూసుకోవటం కోసం ఏ ఫంగస్, ఏ బ్యాక్టీరియా, ఈ బయలాజికల్స్లో ఎన్ని బ్యాక్టీరియాలు ఉన్నాయి, ఎన్ని ఫంగస్లు ఉన్నాయి, ఇది ఏ ఫంగస్ దేనికి పనిచేస్తుంది అని గ్రౌండ్ రూట్ రియాలిటీ అంటే తన గ్రామంలో ఉండి ఈ బుక్ ద్వారా అనాలిసిస్ చేసుకొని ఆ బ్యాక్టీరియాలను ఫంగస్ని కొట్టుకొని పంటను రక్షించుకోవటం కోసం ఈజీ మెథడ్ కావటం కోసం ఈ బుక్ రచించడం జరిగింది. ఇది దీని కాస్ట్ వచ్చేసరికి 250 రూపీస్. మీకు మన ఆఫీస్ నంబర్స్కి మన Organic chilli Trading. అయితే ఇది ఉట్టి బుక్ చదివితే రైతుకి ఏం తెలుస్తుంది అని అడగచ్చు. అంటే ఈ బుక్ ఒట్టి చూస్తే ఏంటంటే బ్యాక్టీరియా ఫంగస్ ఎలా పనిచేస్తుంది, ఏ ఫంగస్ దేనికి పనిచేస్తుంది అనేది తెలుస్తుంది. ఈ బుక్లో కొన్ని కంపెనీస్ ఇచ్చాము, మార్కెట్లో కూడా చాలా కంపెనీస్ ఉన్నాయి. ఈవెన్ డాక్టర్ కిషన్ చంద్ర గారి OWDC గురించి 12 పేజీలు చిల్లర రాశాము. ఇప్పుడు డాక్టర్ కిషన్ చంద్ర గారు ఏవైతే చెప్పారో నూనె గింజల నుంచి, తర్వాత ఆల్కలాయిడ్ లీవ్స్ నుంచి, తర్వాత రాళ్ల నుంచి, తర్వాత పెండల నుంచి పోషకాలు ఎలా తీసుకోవాలో, ఏ కాన్సన్ట్రేషన్ ప్రకారం చేయాలనేది చెప్పింది మొత్తం కూడా ఇందులో ఒక 10-12 పేజీలు ఉండటం జరిగింది. దీంతో పాటు కిషన్ చంద్ర గారి ప్రోడక్ట్స్ వాడకంతో పాటు ఇంకా బయలాజికల్స్, చాలా బయలాజికల్స్ అంటే సూక్ష్మజీవులకు సంబంధించిన ఫంగస్లు, బ్యాక్టీరియాలు, ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ సబ్టిల్లస్ ఇలాంటివే కాకుండా పెస్ట్ కంట్రోల్కి సంబంధించిన పోచోనియా క్లమిడోస్పోరా, హిర్సుటెల్లా థామ్సోనియా ఇలాంటి ఫంగస్ల ద్వారా కూడా పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. అవన్నీ దీని గురించి ఇవ్వటం జరిగింది. ఈ విధానం తెలుసుకోవటం ద్వారా ప్రైవేట్ కంపెనీ మందులు కూడా దొరుకుతాయి ఈ పేర్ల మీద. ఏ ఫంగస్ కావాలంటే ఆ ఫంగస్ ప్రైవేట్ కంపెనీలు కూడా ఇస్తాయి, రైతు స్థాయిలో కూడా తయారు చేసుకోవచ్చు. దానికి మనం Organic chilli Trading YouTube ఛానల్లో ఈ ట్రైనింగ్ క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాంటి విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఈ బుక్ ఇప్పటి వరకు బయలాజికల్స్ అంటే ఆర్గానిక్ వ్యవసాయం అంటే సేంద్రీయ వ్యవసాయం అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏముందనంటే మన పాలేకర్ విధానాలు మాత్రమే ఆర్గానిక్ వ్యవసాయం అని రైతుల్లో ఉంది. పాలేకర్ విధానాలు, దబోల్కర్ విధానాలు, తర్వాత ఈ మన చౌహాన్ క్యూ మెథడ్స్ ఇలాంటివి మాత్రమే ఆర్గానిక్ వ్యవసాయం అని రైతులు నమ్ముతున్నారు. అయితే దీంట్లో రైతులు చాలామంది పాలేకర్ విధానాల్ని కొంతమంది సక్సెస్, 100 మంది చేస్తే 10% సక్సెస్ ఉంటుంది, 90% సక్సెస్ ఉండట్లేదు. సక్సెస్ ఉండకపోవడం అనేది అంటే ఎకనమీ జనరేట్ కావట్లా. సక్సెస్ లేకపోవడం అంటే పంట పండించట్లేదు అనేది కాదు, రైతు పడ్డ కష్టానికి ఎకనమీ దానికి కావాల్సిన దిగుబడులు రావట్లేదు అనేది ఒకటి ప్రధాన కారణం. అదే ఫెయిల్యూర్ అని అంటే ఏంది, అదేం ఆమైపోతుందని కాదు, దిగుబడులు రావట్లేదు రైతు పడ్డిన కష్టానికి సంవత్సరం కాలానికి. ఇప్పుడు రైతుకి ఏమవుతుంది, ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 90% agriculture మొత్తం కూడా కౌలు రైతులు చేస్తున్నారు. కౌలు రైతులకి ఏముంటుంది, టర్మ్ పీరియడ్ ఒక సంవత్సర కాలానికో 6 నెలలకు అతను పంట భూమిని కౌలుకు తీసుకుంటే ఆ టర్మ్ పీరియడ్ లోపల పండినా ఎండినా డబ్బులు కట్టాలి ఒకటి. రెండు, ఒక సంవత్సర కాలంలో పంట పండించే విధానంలో తన కుటుంబ ఖర్చు, ఆరోగ్య ఖర్చు, ఆరోగ్య స్థితిగతులు, తర్వాత పిల్లల చదువులు, ఇవన్నీ కూడా తను చేసే వ్యవసాయం మీద నుంచే తీయాలి. ఈ వ్యవసాయానికి పెట్టుబడి పెట్టాలి, దాంట్లో నుంచి ప్రాఫిట్ తీసుకురావాలి, దాన్ని ఫ్యామిలీ మెయింటెనెన్స్కి వాడుకోవాలి, పిల్లల ఎడ్యుకేషన్కి వాడుకోవాలి, మళ్ళీ మిగులుదల సాధించాలి. ఇది ఈ వ్యవస్థలో సాధ్యం కావట్లేదు. కెమికల్ వ్యవసాయంలో కొంతలో కొంత సాధ్యం అవుతుంది, కానీ ఆర్గానిక్ వ్యవసాయంలో ఇది సాధ్యం కావట్లేదు. దాని మూలంగా ఆర్గానిక్ వ్యవసాయం పనికిరాదని అంటున్నారు. అయితే దీంట్లో కూడా ఒక మూలం ఏముందనంటే, పాలేకర్ గారు వ్యవసాయ విధానాల్ని ప్రొజెక్ట్ చేసేటప్పుడు అందరూ ఆవును పెంచండి, గేదెలను ఆవును పెంచండి, పెంచండి పెంచండి అని అంటున్నారు. బట్ పెంచడం అంటే ఇవాళ శ్రమతో కూడుకున్న వ్యవస్థలాగా ఉంది. ఇప్పుడు ఒక రైతు, స్మాల్ ఫార్మరు, 2 ఎకరాలు ఉన్న రైతు ఒక రోజు పక్క చేలో పనికి పోతే 800 రూపాయలు ఛార్జ్ వస్తుంది చిన్న రైతుకి. అదే నువ్వు ఒక ఆవును పెంచుకుంటే, అదే రైతు ఆవును పెంచితే ఉదయం 2 లీటర్లు నాటావు ఎంత ఇస్తుందండి, 2 లీటర్లు ఇస్తే లీటర్న్నర ఇస్తుంది. ఉదయం 2 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు, 4 లీటర్లు అయితే 4 30 120 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు రావట్లా. దానికి గాడి చాకిరీ చేయాల్సి వస్తున్నాడు, చేయాల్సి వస్తుంది. ఎందుకని ఈ పాలేకర్ మెథడ్లో ఆవును పెంచి వ్యవసాయం చేయడం సాధ్యం కాదని నార్మల్ ఫార్మర్స్ ఎవరైతే స్మాల్ ఫార్మర్స్ కౌలు రైతులు ఉన్నారో వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అలాంటి వాళ్ళని ఈ ఆర్గానిక్ ఈవెన్ ఈ రోజు ఎవరైతే కౌలు రైతులు స్మాల్ ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళని గనక మనం మార్చకపోతే, యాజ్ ఎ రైతుగా నేను మార్చకపోయినా, ఎడ్యుకేటెడ్గా వీళ్ళు మార్చలేకపోయినా, వీళ్ళందరికీ రోగాలు తీసుకొచ్చేది వాడే.
ఏ స్మాల్ ఫార్మర్ అయితే అతన్ని ఆర్గానిక్ మెథడ్లోకి తీసుకొచ్చి అతనికి సఫిషియంట్ ఇన్కమ్ జనరేట్ చెయ్యకపోతే మిమ్మల్ని అందరిని చంపేది వాడే. రేపు మిమ్మల్ని అందరినీ చంపేది వాడే, మీకు తెలియకుండా చంపేస్తాడంతే. అందుకని వాడిని సేఫ్గా ఆ ఆర్గానిక్ ఆ డొమెస్టిక్ ఫార్మర్ని సేవ్ చేయడం కోసం ఆవుతోటి సంబంధం లేకుండా బేసికల్లీ ఈ డాక్టర్ కిషన్ చంద్ర గారి OWDC NWDC అనేది ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ చూపించింది. ఎనీ క్రాప్ ఒక రైతు మామూలుగా ఈ బయలాజికల్స్లో ఏం చెప్తామంటే ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కానీ బ్యాసిల్లస్ సబ్టిలస్ కానీ ఇలాంటి బ్యాక్టీరియాస్ మేము చేసే అంటే గవర్నమెంట్ సిస్టమ్ ప్రకారం చేసే దాంట్లో ఒక 1 లీటరు 100-150 రూపీస్ ఖర్చు వస్తుంది. కంపెనీస్కి కూడా ఖర్చు వస్తుంది ప్రొసీజర్లో 100 రూపీస్. కానీ కిషన్ చంద్ర గారు ఒక 60, 70, 80 టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియాస్ని విత్ ఇన్ 150 రూపీస్లో 5 years multiplication system ఉందని ఇది ప్రపంచ స్థాయి నాలెడ్జ్. ఇది సామాన్యులకి అంటే ఈ విధానం గురించి తెలిసిన దాని మీద అవగాహన ఉండి దాని మీద కష్టపడే వాడికి తెలిసింది, కానీ సామాన్యుడికి అర్థం కాదు దీని వాల్యూ ఏందనేది. ఆ వాల్యూని క్రియేట్ చేయడం కోసం, ఆ విషయం పరిజ్ఞానాన్ని తెలియజేయడం కోసం ఈ బుక్లో కిషన్ చంద్ర గారికి 14 పేజీలు పెట్టడం, 13-14 పేజీలు ఆయన సబ్జెక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఇది డాక్టర్ కిషన్ చంద్ర గారి OWDC NWDC ఇవి రెండుతోటి ఒక ఎకడమిక్ ఇయర్ అంటే పంట ఏ పంట అన్నా పండించు సామాన్య రైతు June to June, June to June, ఈ జూన్ నుంచి మళ్ళా జూన్ వరకు 10,000 లీటర్లు క్రాప్తో సంబంధం లేకుండా పారించగలిగితే అది 3 months crop. ఇప్పుడు కౌలు రైతు ఏంది అని అంటే ఒక 1 year ఒక ఫైనాన్షియల్ ఒక అకాడమిక్ ఇయర్ ఒక ఫైనాన్షియల్ ఇయర్గా తీసుకుంటే మార్చి నుంచి మార్చి వరకు లెక్కలు వేసుకుంటారు. లేకపోతే కొన్ని ఏరియాలో ఏప్రిల్ నుంచి ఏప్రిల్కి, కొన్ని ఏరియాలో మే నుంచి మేకి మాట్లాడుకుంటారు. అయితే మే నుంచి మేకి మాట్లాడుకున్న వాళ్ళు ఒక లాంగ్ టర్మ్ క్రాప్ వేస్తారు, అంటే ఒక 6 నెలలు 2 పంటలకు అనుకూలంగా వేసుకుంటాడు. ఒక రైతు ఏం చేస్తాడు, 3 పంటలకు అనుకూలంగా చేస్తాడు. ఒక రైతు ఏం చేస్తాడు, ఒక పంటకే అనుకూలంగా వేసుకుంటాడు. అతని ఆర్థిక స్థితికి అతనికి ఉన్న నాలెడ్జ్ని బట్టి అతనికి దేని మీద లాభం వస్తుందో దాని పని చేసుకుంటాడు. నేనేమంటున్నానంటే నువ్వు 3 పంటలు పండించుకున్నా ఒక సంవత్సర కాలంలో, 2 పంటలు పండించుకున్నా, ఒక పంట పండించుకున్నా, నువ్వు ఖచ్చితంగా ఒక సంవత్సర కాలంలో 10,000 లీటర్లు OWDC NWDC కల్చర్ను భూమికి పండించినట్లయితే నువ్వు కెమికల్కి ఈక్వల్గా దిగుబడులు తీసుకురాగలుగుతాం సాయిల్ బేస్. ఇది ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోవాలి ఈ మెథడ్స్. ఇంకా తర్వాత డాక్టర్ కిషన్ చంద్ర గారు ఏం చెప్తున్నారు, కర్బన్ ఇప్పుడు ఇప్పుడు ఈ డొమెస్టిక్ ఫార్మర్స్లో కానీ కెమికల్ ఫార్మర్స్లో ఏముందనంటే కెమికల్ ఫార్మింగ్లో లాభమైనా లాస్ అయినా 3,000 పెట్టి ఒక 50 ml మందు కొన్నా, 6,000 రూపాయలు ఒక స్ప్రేకి ఖర్చు పెట్టినా ఎంతో కొంత నాకు ఈల్డ్ వస్తుంది, సర్వైవ్ కాగలుగుతాను అని రైతులు నమ్ముతున్నారు, నమ్మే చేస్తున్నారు. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో ఆ సర్వైవ్నెస్ అనేది లేదని చెప్పేసి ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. ఈ బుక్ చదివి ఈ అప్లికేషన్స్ చేస్తే, ఇప్పుడు కెమికల్ ఫార్మర్ ఒక 1,00,000 రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు పెడితే దాంట్లో 50% అంటే ఒక 50,000తోటే అంత ఈల్డ్ తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ ప్రొసీజర్ ప్రకారం మనకి పంట పండిస్తే 185 కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇది వరల్డ్ సైన్స్, ప్రపంచం మొత్తం ఆమోదించిన సైన్స్. ఇక డాక్టర్ కిషన్ చంద్ర గారు నేను ఇంకొకళ్ళు కాదు, ప్రపంచం మొత్తం ఆమోదించిన సైన్స్. దీంట్లో పెస్టిసైడ్ రెసిడ్యూస్ అనేది ఏ దేశ స్టాండర్డ్స్కి కూడా ఇబ్బంది లేకుండా పెస్టిసైడ్ రెసిడ్యూస్ అనేది టెస్ట్లో ఇది పాస్ అవుతుంది. ఈ బుక్లో రాసిన విషయాల ద్వారా, బయలాజికల్స్ ద్వారా పంటలు పండించడం ద్వారా. ఇంకా చాలా విషయాలు అని చెప్పాలనుకున్నాను, సమయాభావం అయిపోయింది కాబట్టి. మా ఆర్గానిక్ మీలో ఎంతమంది నా గురించి తెలుసో తెలియదో తెలియదు, కానీ ఇప్పుడు ఈ బుక్ గురించి తెలుసుకోవాలనుకున్నా, ఇంకా ఈ బుక్లో చెప్పిన విషయాలు విజువలైజేషన్ ద్వారా చూసి ఇంకా నేర్చుకోవాలనుకుంటే Organic chilli Trading అని మన యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని Organic chilli trading.